Praise the Lord. ఈ దిన ధ్యాన పఠనము లేవియ కాండము తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము చదువుకుందాము. యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలు వెళ్ళి బలిపీఠం మీదనున్న దహన బలి ద్రవ్యమును క్రొవ్వును కాల్చివేసెను. ప్రజలందరూ దానిని చూచి ఉత్సాహధ్వని చేసి సాగిలపడిరి. యాజకుడైన అహరోను అక్కడ బలులు అర్పించాడు. ఇశ్రాయేలు సర్వ సమాజం ఎదుట ఈ బలుల కార్యక్రమము ముగించబడింది. మోషే అహరోన్లు ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళి వెలుపలికి వచ్చారు. యాజకుడైనటువంటి అహరోను ప్రజలందరినీ దీవించాడు. అప్పుడు దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క ప్రత్యక్షతను ప్రజలందరూ చూశారు. అంత మాత్రం చేతనే కాకుండా మరి దేవుని యొక్క సన్నిధి నుండి అగ్ని బయలు వెళ్ళడం, ఆ బలిపీఠం మీద ఉన్నటువంటి దహన బలి ద్రవ్యాన్ని కాల్చివేయటము, ఆ క్రొవ్వును కాల్చివేయటం వారు అందరూ కన్నులారా చూశారు. అయితే ఆయన మహిమ, ఆయన ప్రత్యక్షత, ఆ అగ్ని ప్రభావము ఎలా ఉంటుందో ఖచ్చితంగా మనకైతే తెలియదు. అయితే చాలామంది వారి అభిప్రాయాలను వెలిబుచ్చారు. కొంతమంది ఏమన్నారంటే అది మేఘస్తంభం నుండి వచ్చినటువంటి అసాధారణమైన ప్రకాశవంతమైన వెలుగు కావచ్చు అన్నారు. ఇంకొంతమంది అది దేవుని సన్నిధిలో నుంచి వచ్చినటువంటి మరి ఆ ఒకలాంటి మెరుపు కావచ్చు అన్నారు. చరిత్రకారుడైన జోసెఫ్ అయితే జోసెఫస్ అయితే అక్కడ బలులన్నీ అర్పించబడ్డాయి కాబట్టి ఆ బలుల యొక్క స్వయంభు అగ్నిలా మరి మండడం ప్రారంభించబడిందేమో అని అన్నాడు. ఏదేమైనప్పటికీ మరి అక్కడైతే చాలా మంది ఉన్నారు. అంటే యాజకులు ఉన్నారు, ప్రత్యక్ష గుడారం ఉంది, బలిపీఠం ఉంది, ఇశ్రాయేలీల సర్వ సమాజం ఉన్నది. అది రహస్యంగా జరిగిన కార్యమైతే కాదు. అందరి ఎదుట బహిరంగంగా దేవుని ప్రత్యక్షత, దేవుని ఉనికి అనేది అగ్ని రూపంలో అక్కడ కనపడింది. ఇది మానవ కార్యం ఎంత మాత్రం కాదు, కానీ మరి అది దేవుని వల్ల మాత్రమే జరిగిన కార్యం అని మరి నిస్సందేహంగా మనం చెప్పగలము. ఈ అగ్ని దేవుడు తన యొక్క ఉనికిని అగ్ని ద్వారా బయలుపరచటం లేదా అర్పించబడిన బలులు ఆ దేవుడు ఆ బలులను దేవుడు అంగీకరించినట్లుగా మరి అగ్ని ద్వారా తను అంగీకరించినట్లుగా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చూసిన సందర్భంలో అహరోను అర్పించినప్పుడు అగ్ని కనపడింది. అలానే ఆ న్యాయాధిపతుల గ్రంథంలో చూస్తే మరి గిద్యోను బలి అర్పించినప్పుడు, మనోహ అర్పించినప్పుడు, దావీదు, సొలొమోను, ఏలియా వీరందరూ అర్పించినప్పుడు దేవుడు అగ్ని రూపంలో వారికి మరి తన ప్రత్యక్షతను, తన ఉనికిని బయలుపరిచాడు, తన అంగీకారాన్ని తెలియజేశాడు. మరి నూతన నిబంధనలో కూడా బాప్తిసం ఇచ్చి యోహాను బాప్తిస్మం ఇస్తున్నప్పుడు మరి నేనైతే నీళ్లతో ఇస్తున్నాను కానీ ఆయన పరిశుద్ధాత్మతో అగ్నితో బాప్తిస్మం ఇస్తాడని యేసు ప్రభుల వారి గురించి ఆయన తెలియజేశాడు. అయితే మరి ఎప్పుడైతే ప్రజలు దేవుని యొక్క స్పందన, దేవుని యొక్క మహిమను, అగ్నిని చూశారో వారి స్పందన ఎలా ఉంది? వారు కనులారా చూశారు. మరి వారి స్పందన ఎట్లా ఉందంటే ఉత్సాహధ్వని చేశారు, సాగిలపడ్డారు. అంటే వారు దేవుణ్ణి స్తుతించారు, కేకలు వేశారు, కీర్తించారు. ఇంకా వారు దేవుని ఆ దేవుని స్తుతించడంలో లేదా ఆయన యందు భయభక్తులతో ఆయనను కీర్తించటం ఎవ్వరి తరం కాలేదు, ఆపటం. ఇంకా వారిని ఎవ్వరు కూడా ఆపలేకపోయారు. వారు దేవుని స్తుతించటం, పెద్ద పెద్ద కేకలు వేయటం అనేది వేయకుండా వాడు ఉండలేకపోయారు. ఇంకా వారు సాగిలపడ్డారు. అంటే ముఖము నేలకు ఆంచి అంతగా తలలు వంచి దేవుణ్ణి మరి వారి యొక్క స్తుతిని, ఘనతను ఆయనకు ఆపాదించారు. మరి ఈ రీతిగా దేవుడు మరి వారి యొక్క ఆరాధనను అంగీకరించాడు. యేసు ప్రభువుల వారు కూడా సమరయ స్త్రీతో మాట్లాడుతూ దేవుడు ఆత్మతో సత్యంతో ఆరాధించే వారిని కోరుకుంటున్నాడని తెలియజేశాడు. ఈ యొక్క యాజకులు అర్పించిన బలిని దేవుడు అంగీకరించినట్లుగానే సిలువలో యేసు ప్రభువుల వారు చేసిన బలియాగమును తండ్రి అయిన దేవుడు అంగీకరించాడు. మరి మనకు ఆయన అంగీకరించినటువంటి ఆ బలియాగం ద్వారా మనకు రక్షణ అనుగ్రహించాడు. ఈ ఉదయకాల సమయంలో మనం కూడా ఆత్మతో సత్యంతో యేసయ్యను ఆరాధించుదాము. మన యొక్క ఆరాధన ఆయన అంగీకరించి ఆయన ప్రత్యక్షత, ఆయన ఉనికి మన జీవితాలలో మనం అనుభవించుదుంగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో తండ్రి మా కొరకు యేసుక్రీస్తుల వారు చేసిన బలియాగమును బట్టి వందనాలు. అలానే మేము కూడా తండ్రి నిన్ను ఆత్మతో సత్యంతో ఆరాధించే వారంగా, నిన్ను స్తుతించి కొనియాడే వారంగా ఉండటానికి మాకు సహాయం చేయండి. ప్రజలందరూ నీ మహిమను చూచినట్లుగా మేము కూడా మా జీవితాలలో నీ మహిమను, నీ ప్రత్యక్షతను చూసేటువంటి అనుభవం మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.